Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కూడా naatu vaidhyam గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని 9703774744కి వెంటనే రిక్వెస్ట్ పంపించండి. మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, చిట్కాలు కానివ్వండి, సజెషన్స్ కానీ కూడా మేము అన్నీ కూడా గ్రూప్లో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. ఇకపోతే ఈరోజు చాలామంది కూడా లింగ పరిమాణం పెరగడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని అడుగుతుంటారు. చాలామంది కూడా ఇంతకుముందు చాలా చిట్కాలు చెప్పాము, అందులో ఏది బాగుంటుంది అని అడుగుతారు. చిట్కాలు అన్నీ కూడా ఎక్సలెంట్గా యూజ్ అయ్యేటి, మంచి ఫలితం ఉంది అనుకుంటే మేము చిట్కాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే ఈరోజు కూడా నేను ఈ లింగ వృద్ధి అంటే పెరగడానికి ఒక అద్భుతమైన చిట్కాతో మేము ముందుకు వచ్చాను. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ చిట్కా. ఇక చాలామంది కూడా ఈ అంగ పరిమాణం అనేది ఎంత ఉండాలి అని కూడా చాలామంది అడుగుతారు. కనీసం ఒక 4 నుంచి 5, కనీసం 5 ఇంచులు ఉంటే కనుక ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే అంతకన్నా చిన్నగా ఉంటే దీన్ని ఖచ్చితంగా పెంచుకునే అవకాశం ఉంది. అది కూడా ఏజ్ లిమిట్ను బట్టి ఉంటుంది. ఖచ్చితంగా 25 నుంచి 35 వయసు ఉన్న వారికి అయితే ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది. 35 నుంచి 45 వరకు పెరగకపోయినా దానికి లావు అయ్యే అవకాశాలు మాత్రమే ఉంది. ఎందుకంటే ఇది ఎక్స్పెరిమెంటల్గా మేము చాలా మంది కూడా చేసి చూడడం, మా వద్ద మెడిసిన్ వాడుకున్న వారికి ఈ రిజల్ట్ రావడం అనేది జరిగింది. కాబట్టి అంత ఖచ్చితంగా మేము దీని గురించి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మా వెబ్సైట్లో కూడా దీని గురించి పూర్తి వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇకపోతే మీరు కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతూ అంగ పరిమాణాన్ని పెంచుకోవాలి అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇకపోతే ఈ చిట్కాలు చేయడం మీకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. డాక్టర్ గారు కూడా తన యొక్క అనుభవంతో ఎన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఆ ఆయిల్ని తయారు చేయడం జరిగింది. దీని ద్వారా చాలామంది కూడా మంచి రిజల్ట్ పొందడం అనేది జరిగింది. చాలామంది కూడా 1, 2, 3 అంగుళాల వరకు కూడా పరిమాణం పెరగడం జరిగింది. సో వారు కూడా చాలామంది మాకు హ్యాపీగా ఇలా జరిగింది సార్ అని thanks కూడా చెప్తూ ఉంటారు. అందరికీ కూడా మంచి జరగాలి, సాధ్యమైనంత వరకు మేము హెల్ప్ చేయాలి అనే ఉద్దేశం కొద్దే ఈ చిట్కాలు అనేటివి కానివ్వండి, మెడిసిన్ కానీ అందరికీ పంపించడం జరుగుతుంది. సో ఫైనల్లో ఈ వీడియో ఫైనల్లో కూడా నేను ఒక మంచి హ్యాపీ న్యూస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. సో వీడియో పూర్తిగా వినండి, ఓపిక లేని వాళ్ళు క్విట్ చేసి వేరే వీడియోకి వెళ్ళిపోవచ్చు. ఇకపోతే చాలా మంది కూడా అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉండదు అని చాలా మంది కూడా బలగుది మరి చెప్తుంటారు. వాస్తవానికి ఆన్లైన్ ద్వారా చాలా మంది మెడిసిన్స్ పర్చేస్ చేస్తూ ఉంటారు, అంటే ఈ ఎన్లార్జ్మెంట్ కోసం అని. అయితే అందులో ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడి ఏదో క్రీమ్ ఇలా వేయగానే ఇలా పొడవుతున్నట్టుగా చూపించగానే పటాపటా కొనేస్తూ ఉంటారు. చాలా మంది రిజల్ట్ రాలేదని చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి అక్కడ నరాలు కానీ కండరాలు కానీ ఇంప్రూవ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మసాజ్ చేసుకోవడం వల్లనే అది సాధ్యమవుతుంది. ఎలాంటి పిల్స్ వాడినా, ఎలాంటి క్రీములు రాసినా కూడా అది ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. కేవలం డబ్బులు మాత్రమే వేస్ట్. సో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయడంలో పోయేటటువంటి నష్టం అయితే ఏమి ఉండదు. సో కొంత అమౌంట్ మీకు ఖర్చు అయినప్పటికీ రిజల్ట్ వస్తే కనుక మీరు దానికన్నా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతారు. సో కాబట్టి ఒకసారి ట్రై చేయండి. సో అది ఎలా ఉంటుంది, మెడిసిన్ ఎలా ఉంది అని చూద్దాం. ఇకపోతే చిట్కాకు కూడా మనకి ఏమేం కావాలి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి అన్న దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా నల్ల ఉమ్మెత్త పువ్వు. ఓకేనా, ఇది నల్ల ఉమ్మెత్త పువ్వు చూడండి, దీని పువ్వు అనేది ఇలా ఉంటుంది. ఇకపోతే దీనికి కావాల్సింది నువ్వుల నూనె. ఈ రెండింటితోటి ఈ ఆయిల్ అనేది ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో ఒక 100 గ్రాముల సీసమే ఆయిల్ని పోయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత చూడండి, ఈ పువ్వుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేయండి. ఇవి పూర్తిగా నల్లగా అయ్యేదాకా కాసేపు అలాగే ఆ నూనెను మరగనివ్వండి. ఇలా నల్లగా అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో భద్రపరచుకోండి, వేడి చేసేసి. ఇది ఉమ్మెత్త పువ్వుల నూనె. సో దీన్ని ఎలా వాడాలి ఏంటి అనేది తెలుసుకుందాం.
సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలి, మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. ఉమ్మెత్త, నల్ల ఉమ్మెత్త పువ్వులను తీసుకొని ఒక 50 నుంచి 100 మిల్లీ లీటర్ల ఒక ఎంఎల్ నువ్వుల నూనెను ఒక కడాయిలో వేసి బాగా వేడి చేయండి. ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఈ పువ్వులు వేస్తూ బాగా వేడి చేయండి. ఆ పువ్వులన్నీ నల్లగా అయిన తర్వాత ఆ పువ్వుల్ని వేడి చేసి ఓన్లీ నూనెను మాత్రం భద్రపరచుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ నూనెను ప్రతిరోజు మీరు ఎప్పుడైనా సరే ఏదో ఒక సందర్భంలో కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని దీన్ని ఇలా రాసి ఓన్లీ ఈ డైరెక్షన్లో మాత్రమే, ఓకేనా, ఈ డైరెక్షన్లో మాత్రమే మర్దన చేసుకుంటూ ఉండాలి. ఇలా ఇలా రబ్ చేయకూడదు. ఓన్లీ వన్ డైరెక్షన్లో మాత్రమే కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసి మర్దన చేసుకుంటూ ఉండాలి లింగం పైన. ఓకే.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ అద్భుతమైన చిట్కాను మీరు ఇంటి వద్దనే ఉండి కూడా ప్రయోగం చేయవచ్చును. ఇకపోతే చాలా మంది కూడా దొరకక సిటీలో అయితే చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు ఉమ్మెత్త పూలు దొరకాలన్నా ఇవి ఏవైనా. సో అలాంటి వారికి చేసుకోవడం ఇబ్బందిగా ఉన్న వారికి మేము మెడిసిన్ ద్వారా కూడా నేరుగా పంపించడం జరుగుతుంది. అయితే మీకు ఫైనల్లో ఒక అద్భుతమైన ఆఫర్ గురించి చెప్పడం అంటున్నా కదా, అదేంటి అని అంటే ఈ naatu vaidhyam ఛానల్ స్టార్ట్ చేసి దాదాపుగా 1.5 సంవత్సరానికి 2,50,000 మంది సబ్స్క్రైబర్లను మేము పొందడం జరిగింది. వాస్తవానికి క్రెడిట్ అంతా కూడా సబ్స్క్రైబర్స్, ఎందుకంటే మేము ఇంత ఫేమస్ కావడానికి కానివ్వండి, ఇంతమందికి హెల్ప్ చేయడానికి కారణం కూడా ఈ సబ్స్క్రైబర్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఓపెన్ చేయగానే ఫస్ట్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారని చూస్తూ ఉంటారు. సో ఆ విధంగా 2,50,000 మంది సబ్స్క్రైబర్ని రీచ్ అవ్వడం అనేది అంత మామూలు విషయం ఏం కాదు. సో అది ఆ క్రెడిట్ అంతా కూడా మా యొక్క ప్రేక్షకులకు, మా యొక్క సబ్స్క్రైబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ సందర్భంలో అందరికీ కూడా మా యొక్క మెడిసిన్ అనే దాన్ని కూడా మేము పూర్తిగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం 3 రోజులు మాత్రమే సేల్స్ చేయడం జరుగుతుంది. అది కూడా స్టాక్ ఉన్నంత వరకే. ఇక ఏంటి అని అంటే ఈ అంగ పరిమాణం పెంచుకోవడానికి కావాల్సినటువంటి ఆయిల్ అనేది నేరుగా డాక్టర్ గారే తన యొక్క అనుభవంతో దాదాపుగా 20 రకాల మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఎంతోమంది కూడా ఇప్పటికే ఆ మెడిసిన్ పంపిస్తూ ఉన్నా, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా, చాలా మంది కూడా రిజల్ట్ పొందడం, ఎంతో కొంత కంపల్సరీ రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. అయితే దాని కాస్ట్ వచ్చేసి ఇంతకు ముందు
7,000 రూపీస్ పర్ 4 మంత్స్కి ఉండేది. ఇప్పుడు దాన్ని మాకు ఎలాంటి ప్రాఫిట్ లేకుండా 4 మంత్స్కి ఒకేసారి కనుక మీరు పర్చేస్ చేసినట్లయితే 5,000 రూపీస్కే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంతకన్నా ఆఫర్ మేము ఎప్పుడూ కూడా ఇవ్వలేదు. So this is the first time in naatu vydhyam. So మీరు కూడా ఒకవేళ మీ అంగ పరిమాణాన్ని పెంచుకోవాలి అని అనుకుంటే కనుక తప్పకుండా మీరు ఆన్లైన్ ద్వారా కానివ్వండి, లేదంటే నేరుగా మాకు కాంటాక్ట్ చేస్తే, ఎందుకంటే ఈ ఆఫర్ పెట్టంగా చాలా కూడా కాల్స్ వస్తున్నాయి, చాలా మంది గురించి చెప్పడం జరిగింది, చాలా కాల్స్ కూడా వస్తున్నాయి, కొంతమందికి మాకు కాల్స్ కూడా కలవడం లేదు. సో అలాంటి సందర్భంలో మీరు ఆఫర్ మిస్ కావకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ ఆఫర్ని మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చును. సో ఆన్లైన్లో మీ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే అమౌంట్ కనుక మీరు పే చేయగానే ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు రావడం అనేది జరుగుతుంది. ఆ అమౌంట్ అన్నీ కూడా మేము అందులో పొందుపరచడం జరుగుతుంది. సో అలా రాగానే వెంటనే దాని యొక్క స్క్రీన్ షాట్ అండ్ మీ యొక్క ఫుల్ Address ని పైన ఉన్నటువంటి 2 నెంబర్లో దేనికైనా సరే వాట్సాప్ ద్వారా కనుక పంపించినట్లయితే వెంటనే మీకు కాల్ చేసి ఆ ఆర్డర్ని కూడా మేము కన్ఫర్మ్ చేసుకుంటాము. మీకు కొరియర్ ద్వారా కూడా మీ ఆర్డర్ని పంపించడం జరుగుతుంది. 4 నెలల ప్యాకేజ్ కేవలం 5,000 రూపాయలే. అద్భుతమైన రిజల్ట్ రావడమే కాకుండా పురుషాంగం పైన అంటే హస్తప్రయోగం వల్ల ఏర్పడినటువంటి ఇబ్బందులు కానివ్వండి, వాటర్ చేరడం కానివ్వండి, లేదంటే ఏదైనా నరాలు దెబ్బతినడం, చిట్లడము, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేకపోవడం, ఇలాంటి అన్ని రకాల సమస్యలకు కూడా ఈ ఆయిల్ అనేది చక్కటి పరిష్కారాన్ని, అంతేకాకుండా మంచి స్తంభనను, ఎక్కువసేపు పటుత్వాన్ని ఇవ్వడానికి కూడా ఈ ఆయిల్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. కేవలం ఇది 1, 2, 3 తారీఖులలో మాత్రమే ఈ అవకాశం, తర్వాత చేసిన వారికి మాత్రం మళ్ళీ అవకాశం ఇవ్వలేము. సో ఇది కూడా మా యొక్క ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలి, మీకు కూడా మంచి ప్రాఫిట్ జరగాలనే ఉద్దేశం గురించే ఈ యొక్క ఆఫర్ని మాత్రం మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ ఆఫర్లో తీసుకుంటే వెంటనే మా వెబ్సైట్కి లాగిన్ అవ్వండి. డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఎలా పర్చేస్ చేయాలని తెలియని వాళ్ళకు కూడా నేను ఒక డెమో క్లాస్ కూడా దీన్ని అంటే ఈ వీడియో ఎండింగ్లో కూడా ఒక డెమో పెడతాను ఎలా పర్చేస్ చేయాలని. ఒకవేళ మీరు పర్చేస్ చేయాలి అని అనుకుంటే వెంటనే ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయండి. లేకపోతే మా యొక్క అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము చూపిస్తాము. దానికి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి దాని యొక్క బిల్లు, అదేవిధంగా అంటే పే చేయగా వచ్చినటువంటి స్లిప్ ప్లస్ అదేవిధంగా మీ యొక్క ఫుల్ Address ని మా కాల్ కలిసినా కలవకపోయినా ఇబ్బంది పడకండి, ఖచ్చితంగా మీకు మెడిసిన్ మాత్రం పంపించడం జరుగుతుంది. ఇప్పటికి ఎంతోమంది కూడా పంపిస్తూ ఉన్నాము. సో మీ యొక్క ఆ స్లిప్ ప్లస్ మీ Address ని కనుక పూర్తి Address పిన్ కోడ్తో సహా మా యొక్క వాట్సాప్ నెంబర్లకు పంపించినట్లయితే తప్పకుండా మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ పంపిస్తాం. వచ్చాక ఎలా వాడాలి ఏంటి అని డైరెక్షన్స్ అన్నీ కూడా మీకు క్లియర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.